ఆపరేషన్ సింధూర్ దిగ్విజయం చేసిన మన వివిధ దళాధిపతులు అలాగే సైనికులు వారు దేశం కోసం పోరాటం చేసిన విధానానికి యావత్ భారతదేశము ఆ యొక్క ఆపరేషన్ సింధూరుకి యావత్ భారతదేశం ప్రజలు సంఘీభావం కార్యక్రమాలు భారతదేశం మొత్తం మీద జరుగుతున్నాయి దాని నిమిత్తము ఆదోని నియోజకవర్గంలో అన్ని రాజకీయ పక్షాలు అన్ని వర్తక సంఘాలు అన్ని కుల సంఘాలు న్యాయ న్యాయవాదులు అసోసియేషన్ వాళ్ళు అలాగే విద్యార్థి సంఘాలు మహిళా సంఘాలు అందరూ కూడా రేపు ఈ ఆపరేషన్ సింధూరం దానికి ఆధుని నియోజకవర్గ ప్రజలందరూ కూడా రేపు ఆ ర్యాలీ గ్రాండ్ సక్సెస్ చేసేదానికి ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొనాలని ప్రత్యేకంగా రిటైర్డ్ మిలిటరీ అధికారులు అందరూ కూడా రేపు ఈ ర్యాలీలో ఆదోని నియోజకవర్గం తరఫున సంఘీభావం తెలపాలని అందరికి కూడా అన్ని పార్టీల తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది ఈ ఒక్క కార్యక్రమం ఆదోని నుంచి భారత సైన్యానికి మనము మద్దతుగా క్రమశిక్షణతో రేపు దేశభక్తి గీతాలు అలాగే జాతీయ జెండా ప్రతి ఒక్కరూ జాతీయ జెండాని మోసుకొని మన జవాన్లకు సంఘీభావం తెలపాలని చెప్పి అన్ని పార్టీల తరఫున ఇక్కడ ఎంఐఎం వారు వచ్చారు అలాగే కమ్యూనిస్టు వాళ్ళు వచ్చారు జనసేన వాళ్ళు వచ్చారు వైసీపీ వాళ్ళు వచ్చారు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు బీజేపీ వాళ్ళు ఉన్నారు వీళ్ళందరూ తరఫున ఆదోని నియోజకవర్గ ప్రజలకి విన్నవించుకోవడము రేపు మనమందరం కూడా ఆ త్రివది దళాధిపతులకు సైనికులకు మనమందరము సంఘీభావం తెలపాలని ఆధునిక నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొనాలని చెప్పి అందరి తరఫున కోరడం జరుగుతుంది నా పేరు భూపాల్ చౌదరి తెలుగుదేశం పార్టీ నాయకుడు రేపు ఆదివారం నాడు పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల కల్లా అందరూ ఆధునిక ప్రజలు రాజకీయ పార్టీ కార్యకర్తలు రాజకీయ పార్టీ నాయకులు అసోసియేషన్ నాయకులు వర్తక సంఘాల నాయకులు కుల సంఘాల నాయకులు వాళ్ళ యొక్క కార్యకర్తలు వాళ్ళ యొక్క సభ్యులు అందరూ కూడా రేపు ఉదయము పది పది గంటలకి మున్సిపల్ మైదానం నందు అందరూ కూడా అక్కడికి రావాలని కోరుకుంటూ అక్కడి నుంచి ర్యాలీగా వైపు నుంచి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం రూట్లోన అలాగే సీద రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం వరకు తిరిగి అక్కడ టర్న్ తీసుకొని బాబా డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం మీదుగా చివరిగా పెద్ద ఆయన ఎన్టీ రామారావు విగ్రహం కాడ మరీ టర్న్ తీసుకొని విజయభాస్కర్ రెడ్డి గారి విగ్రహం దగ్గర ఈ యొక్క ర్యాలీ ముగుస్తుంది అందరికీ నమస్కారం ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ వచ్చిన ముఖ్య అతిథులు అన్ని పార్టీలకు బిజెపి జనసేన ఎంఐఎమ్ సిపిఎం సిపిఐ కాంగ్రెస్ అన్ని పార్టీ నాయకులు కార్యకర్తలు ఇక్కడ కలిసి ప్రెస్ మీట్ పెట్టడం ప్రెస్ మీట్ పెట్టినందుకు అందరికీ భూపాలన్నీ కూడా అందరూ పేరు పేరున నమస్కారాలు ఈ ప్రెస్ మీట్ కారణం ఒకటే ఆదోన్ ప్రజలు అందరూ గుర్తించుకున్నా ఒకటే ఈ మన భారతీయ భారతదేశం కోసము మన మన యుద్ధం జరిగినప్పుడు మన సైనికులు ఒక భారతీయ భారతీయులో ఒక సంఘీభం తెలపడానికి ఈ అన్ని పార్టీలు కలిసి ఒక భారతీ అన్ని పార్టీ జెండా అన్ని పార్టీ జెండాలు కూడా ఒక జాతీయ జెండా కింద జాతీయ జెండా కోసం పని ఈరోజు ఈ మీట్ ప్రశ్న పెట్టడం జరిగింది దయచేసి ఇది పార్టీలకు కాదు కులాలకు కాదు మతాలకు కాదు ఏ వ్యక్తికి కాదు ఏ ఒకరికి కాదు ఇది ఈ ప్రజలు ఆలోచించిన ఒకటే మన భారతీయ జెండా కోసం పని సైనికులు చేయడానికి ఒక మన సంఘీభావములకి ఒక మద్దతు తెలపడానికి ఈరోజు అన్ని పార్టీలు రేపు ర్యాలీగా అందరు కలిసి ఒక ర్యాలీ చేసి సంఘీభావం తెలపడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది అన్ని పార్టీ వాళ్ళు కాబట్టి మన ఒక్కరు మనం అందరూ ఇది మనది కాదని ఇది వాళ్ళ లేదు వీళ్ళు పిలిచలేదు మాకు ఎవరు చెప్పలేదు అనుకోకున్నట్ల అన్ని పార్టీ వాళ్ళు అన్ని మతాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఇది ఏ ఒక్కరు ఇది అందరిది అనుకుని ఈ పో రేపు రేపు పది గంటల నుంచి పది గంటలకి మున్సిపల్ గ్రౌండ్కి రావాలి ర్యాలీ స్టార్ట్ కానీ అది నాకు కొంచెం ఏమైనా తెలియదు చెప్తారు తర్వాత అన్నమాట పది గంటలకు అందరూ మున్సిపల్ గ్రౌండ్కి రావాలా వచ్చి అక్కడ ఈ ఈ పార్టీలకు అతీతంగా ఉండే పోగ్రాన్ని ఈ భారతీయ మన మన భారతీయులందరూ కలిసి కూడా ఈరోజు ఈ పోగ్రాన్ని సక్సెస్ చేయాలా ఈ పోగ్రా ఈ దీని సంఘీభావం మనం సక్సెస్ చేస్తే ఇది ఎవరు ఎవరికి కాదు భారతీయ ఒక సై మన సైనికులుకి ఒక మెసేజ్ పంపించినట్టు కాబట్టి అందరూ కూడా ఈ దీనికి పాల్గొని ఈ దీన్ని విజయనగరం చేయాలని మేము నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నరసింహు మున్సిఫల్ బై చర్మాన్ ఆ గోపాల చౌదరి ఆల్ పార్టీస్ లీడర్స్ కు బులాయ ఇస్ పాకిస్తాన్ ఇండియాగా లడీవా ऑपरेशन सुंदूर बोल के चलाए इसमें कामयाबी मिली हिंदुस्तान को इसके वास्ते कल आधुनिक शहर में एक रैली निकाली जाएगी म्यूनिस्पाल ग्राउंड से होते हुए कलेक्टर ऑफिस तक आ जाएगी बीमा सर्किल और सब आना इसके अंदर मदद देना और ये अमित शाह साहब दिल्ली से असुदी नबी से साहब को कॉल करे आना बोल के क्योंकि हिंदुस्तान का मसला है भारत का मसला है ये सब जने इसके अंदर आना कोई इसमें जात पात नहीं रहता इसके अंदर हमें सब जने मदद करना इसके बारे में बात कर रहे हैं और एमओ एम इसके अंदर साथ देती इसमें आधुनिक की सारी आवाम इसमें शिरकत करके आई है और मेरा नाम बी नासिर हुसैन फरिसा मोहल्ला इंचार्ज काउंसलर आधुनिक మీడియా మిత్రులకు నమస్కారం అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఒక వేదిక ఏర్పాటు చేసుకుని ఒక్క ముఖ్యమైనటువంటి అంశాన్ని ప్రస్తావించుకోవడం మాకైతే చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే పహల్గాంలో ఊగున్న వాళ్ళ పైన దాడులు జరిపి ఆ దాడుల్లో మరణించినటువంటి వాళ్ళ కోసం మన ఇండియా ప్రజలు చాలా బాధపడ్డాము ఎందుకంటే తడివి తనలు తిన్నట్టు పాకిస్తాన్ వాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళ పైన కూడా చేయి చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అనేది మన ప్రభుత్వం కూడా సరైన గుణపాఠం చెప్పింది వాళ్ళకి ఎందుకంటే అది వాళ్ళు మనం మరణించితే కూడా మనం మౌనంగా ఉన్నట్టే కూడా మన ఇండియాకే చెడ్డ పేరు వచ్చేది వెనకనే ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన ప్రభుత్వం మన ఇండియా ప్రజలందరూ మమేకమై వాళ్ళ పైన దాడికొని దాడి చేశాము ఆ దాడిలో కూడా మన సైన్యం మరణించింది వాళ్ళకి అన్నిటి కూడా సంఖ్యభావం తెలపడం జరిగింది ఏదేమైనా కూడా ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమం ఏ విధంగా సక్సెస్ అయిందో రేపు మన అన్ని రాజకీయ పార్టీలు జరుపుతున్నటువంటి కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు కూడా హిందూ ముస్లిం ప్రతి ఒక్కరు వస్తున్నారు కాబట్టి అన్ని వర్గాల ప్రజలు అన్ని రాజకీయ పార్టీలు వస్తున్నారు కాబట్టి అందరం అమేకమై కార్యక్రమం విజయోత్సవ కార్యక్రమం సక్సెస్ అయితే మనకు అందరికీ బాగుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలుసు సెలవు తీసుకుంటాం సుదర్శన్ సిపిఐ పార్టీ పట్టణ కార్యదర్శి